శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్బాంధవునే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప.
అట్లా ఇవాళ అన్నదాన కార్యక్రమం ప్రారంభం. దయచేసి
పోతే
అలాగే శాశ్వత అన్నదాతలు, నిత్య అన్నదాతలు స్వామి. ఒక నిమిషం
శివకుమార్ సేటు డోనర్, ఇవాళ డోనర్లు అంటే
శ్రీమశ్రీ ఎలుగూరు స్వర్ణలత శివకుమార్ గారు, శ్రీమశ్రీ
ఇంకా ఇంకా
రాజపోషకులుగా యాభై వేల నూట పదహారులు లక్ష ఆ పైన ఇచ్చినటువంటి దాతలను మహారాజపోషకులుగా ఈ అన్నదాన కార్యక్రమంలో నిర్వహించబడుతుంది స్వామి. కాబట్టి మీరు మీ బంధువులు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించే విధంగా ప్రోత్సహించి ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగే విధంగా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీకు ఎంత వీలైతే అంత కూడా అన్నదాన కార్యక్రమం.
హుజురాబాద్ అయ్యప్ప టెంపుల్లో జనవరి పదవ తారీఖు వరకు భిక్షలు ప్రారంభించబడినవి. అయ్యప్పలందరూ వచ్చి ప్రతిరోజు భిక్షలు చేసి వారికి తెలిసిన వారితోని గుడికి ఆర్థిక సాయం చేయించి అందరూ ఈ అయ్యప్ప టెంపుల్లో అయ్యప్ప గుడికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని మీ అందరినీ కోరుతున్నాను.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీమశ్రీ గర్రెపల్లి రజిత శ్రీనివాస్ గారు, శ్రీమశ్రీ చొల్లేటి
స్వామి అన్నదాన ప్రభువే.
అన్నపూర్ణే సదాపూర్ణే
పూర్ణే సదా పూర్ణే
ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
హుజురాబాద్అయ్యప్ప టెంపుల్లో జనవరి పదవ తారీఖు వరకు భిక్షలు ప్రారంభించబడినవి. అయ్యప్పలందరూ వచ్చి ప్రతిరోజు భిక్షలు చేసి వారికి తెలిసిన వారితోని గుడికి ఆర్థిక సాయం చేయించి అందరూ ఈ అయ్యప్ప టెంపుల్లో అయ్యప్ప గుడికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని మీ అందరినీ కోరుతున్నాను.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి. కొంతమంది కన్యస్వాములు ఉన్నారు కాబట్టి మొదటి రోజు చెప్పుకున్నాను స్వామి, అందరికీ పరిచయం ఉన్న మంత్రమే కాబట్టి మొదటి రోజు నేను చెప్తాను, తర్వాత అందరూ అనుసరిద్దాం. రేపటి నుండి అన్నదాన ప్రభువే చెప్పగానే మనం మంత్రం పాడదాం స్వామి. కాబట్టి కొంచెం మంత్రం కూడా మనం దీక్షలో ఉన్నాం కాబట్టి విశేషమైనటువంటి